అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రాష్ట్రంలో తొలగించిన దివ్యాంగుల పెన్షన్లు వెంటనే పునరుద్ధరించాలి కూటమి ప్రభుత్వంలో సంపద సృష్టి అంటే దివ్యాంగుల పెన్షన్ తినేయడమా ఇచ్చిన సూపర్ సిక్స్ వంటి హామీలు అమలు చేయలేక దేవుడు చిన్న చూపు చూసిన దివ్యాంగులపై కక్ష సాధింపు చర్యలు చేస్తున్న కూటమి ప్రభుత్వం ఆ దివ్యాంగుల ఉసిరు తగిలి కాటికి కాలు చాచి ఉన్న చంద్రబాబు నాయుడు నరకానికి పోవడం తథ్యం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షుడు చిల్ల జగ్గిరెడ్డి ఇటీవల రీవెరిఫికేషన్ పేరు చెప్పి రాష్ట్రంలో ఉన్న దివ్యాంగుల పెన్షన్లన్నీ తొలగిస్తున్న కూటమి ప్రభుత్వం తీరుపై ఈ రోజు అమలాపురం కలెక్టరేట్ వద్ద నిరసన చేస్తున్న దివ్యాంగులకు సంఘీభావం తెలియజేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు అనంతరం దివ్యాంగులు అందరి తరఫున అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ కి తొలగించిన దివ్యాంగుల పెన్షన్లన్నీ పునరుద్ధరించాలని వినతి పత్రం అందజేశారు ఈ కార్యక్రమంలో అమలాపురం పార్లమెంటరీ ఇన్ఛార్జ్ వినిపే విశ్వరూప్ ఎమ్మెల్సీ బొమ్మ ఇజ్రాయిల్ ఎమ్మెల్సీ కుడుపూడి సత్యనారాయణరావు అమలాపురం కోఆర్డినేటర్ వినిపే శ్రీకాంత్ పి గన్నవరం కోఆర్డినేటర్ గన్నవరపు శ్రీనివాస్ ఎక్స్ పాముల రాజేశ్వరి దేవి జడ్పీటీసీలు ఎంపీసీలు ముఖ్య నాయకులు ప్రజా ప్రతినిధులు కార్యకర్తలు దివ్యాంగులు పాల్గొన్నారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంటే డొక్కా సీతమ్మ గారి జిల్లా ఈ జిల్లాలో కూడా మానవత్వాన్ని మర్చిపోయి మరి దివ్యాంగులకు వచ్చేటువంటి పెన్షన్లు సైతం కట్ చేసేటువంటి కార్యక్రమం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తున్నారు దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి మేమందరం కూడా ముక్త ఖండంతో ఖండిస్తూ ఏదైతే ఈ పెన్షన్లన్నీ కూడా మరి మరి తొలగించారో వాటి కూడా మళ్ళీ బేషరతుగా మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పి ఈ జిల్లా నుంచి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి డిమాండ్ చేస్తున్నాం వాస్తవంగా మరి మనందరికీ కూడా తెలిసిన విషయం ఎవరైనా దేవుడు చూపు చూడడం వల్ల దివ్యాంగులుగా ఉంటే వారిని చూసి జాలి పడతాం మరి అట్లాంటిది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారిని చూసి జాలి పడడం సరే పక్కన పెట్టి వారికి ఉన్నటువంటి పెన్షన్లు కట్ చేసి దాని మీద సంపద సృష్టిస్తున్నారా అని చెప్పి మేము అడుగుతున్నాం ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రెండు వేల తొమ్మిది వందల సుమారు మూడు వేల పెన్షన్ని ఇవాళ తొలగించారు వారు వారి ఇళ్ళ నుంచి కనీసం వచ్చి మాకు ఈ పెన్షన్ తొలగించారు మళ్ళీ మాకు పునరుద్ధరించడం అడిగే పరిస్థితుల్లో లేని వారు ఎవరైతే మంచాన పడ్డారో అటువంటి వారికి పదిహేను వేలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటే వారిని ఆరు వేల్లోనో మూడు వేలను ఆరు వేలనో ఎంతో ఎంతో పడేసి తొమ్మిది వేలు మిగిల్చుకుని ఈ రాష్ట్రానికి సంపద సృష్టించడానికి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారు ముఖ్యంగా మరి ఏదైతే అసలు పెన్షన్ ఇవ్వాలంటేనే చంద్రబాబు నాయుడు గారికి చేతులు రావు ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే గతంలో ఒకసారి మరి పూర్వఫలాలలోకి వెళ్తే అప్పట్లో ఒక పెన్షన్కి కేవలం డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చేవారు దాన్ని పెంచకుండా ఎవరింట్లో అయినా ఎవరైనా చనిపోతే అప్పుడు ఆ ఖాళీలో ఇస్తామని చెబితే అర్హత ఉన్న వాళ్ళంతా కూడా ఇంటికి తిరిగే పరిస్థితి ఉండేది తదుపరి రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి ప్రతి ఒక్కరికి అర్హున్న అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి మరి రెండు వందల రూపాయలు పెన్షన్ అని చెప్పి ఆయన చేశాడు ఆ రకంగా చేసినటువంటి వాటిని ఈ రోజున మళ్ళీ అనర్హత అనేటువంటి ఒక మాట చెప్పి ఈ రాష్ట్రంలో మరి సంపద సృష్టిస్తానని చెప్పి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తానని చెప్పి వాటిలో మరి అమలు చేయలేనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఎవరైతే దివ్యాంగులుగా ఉన్నారో దేవుడు చిన్న చూపు చూడడం మూలంగా మరి అంగవైకల్యంతో ఉన్నారో అటువంటి వారి పొట్టకుడుతున్నారని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేస్తున్నాం మరి భువనేశ్వర్ గారు ఆ మధ్య వచ్చినట్టు చెప్పారు మాకు ఒక ఐదు వైసీలు అంతే నాకు ఇరవై వేల కోట్లు వస్తుందని మరి అటువంటిది మీరంత ధనవంతులైనప్పుడు మీరు ఈ రోజున ఈ చిన్నగా ఈ చిన్నగా ఉన్న చిన్న స్థాయిలో ఉన్నటువంటి ఈ దివ్యాంగుల్ని చూపు చూడటం వల్ల మీకు వారి ఉసురులు తగలవా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మేము మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం మేము రాజకీయాలు చేయడానికి రాలేదు ఎక్కడైనా ఎవరైనా అనర్హుతున్నటువంటి వాళ్ళు కాళ్ళు చేతులు బాగుండి ఎవరైనా ఎవరికైనా మీరు తొలగిస్తే మేము దాన్ని క్వశ్చన్ చేయట్లా ఎవరైతే ఇవాళ వారి పనులు కూడా వారు చేసుకోలేకుండా గతంలో రెండు మూడు సార్లు ఎవరైతే డాక్టర్లుగా ఉన్న వాళ్ళు సర్టిఫై చేసి ఇచ్చారో అటువంటి వారి యొక్క మరి సర్టిఫికేట్లు తీసుకుని ఎటువంటి పరిశీలన లేకుండానే రాజకీయంగా కొన్ని తొలగించే కార్యక్రమం చేస్తున్నారు